ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, మేడే మేడే మేడే. ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, జయప్రదం చేయండి మేడేను, జయప్రదం చేయండి మేడేను, జయప్రదం చేయండి మేడేను. May Day May Day. ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, May Day May Day May Day.
ఇటు side side side.
Left salute! Order! Order! Left salute! Left salute! Order! ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, జిందాబాద్ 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 జిందాబాద్. ఈరోజు ప్రపంచ కార్మికులందరూ కూడా మేడే పండుగ చేసుకునే సందర్భంలో పద్దెనిమిది వందల ఎనభై ఆరులో అమెరికా చికాగో నగరంలో జరిగినటువంటి ఉద్యమ పోరాటం, ఆ రోజు పని గంటలు పద్దెనిమిది గంటలు ఇరవై గంటలు పని విధానం చేస్తున్నటువంటి సందర్భములు ఉదయం తెల్లవారుజామున ఇంటికి వస్తే తిరిగి మళ్ళా రాత్రి పదకొండుకో పన్నెండుకో ఇంటికి పోయే పరిస్థితి. అంటే ఆ రోజుల్లో పని గంటల విధానంలో బిడ్డలు తండ్రిని గుర్తించలేనటువంటి పరిస్థితిలో ఉండే రోజుల్లో కార్మికులందరూ కూడా పని గంటల విధానాన్ని ఎనిమిది గంటలకు కుదించే విధంగా ఎనిమిది గంటల పని విధానాన్ని పోరాటంగా చేసుకొని దాన్ని సాధించుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు చికాగో నగరంలో జరిగినటువంటి ఉద్యమం ప్రతి కార్మికుడు కూడా ముందుకు వచ్చి పోరాట యోధులుగా సాధించి రక్తం తర్పణ చేసి రక్తాలు ఏరులై పారుతున్న వందల సంఖ్యలో వేల సంఖ్యలో ప్రాణాలకు సైతం లెక్క చేయకుండా పని గంటల విధానంలో సాధించుకున్నటువంటి పోరాటమే ఈరోజు ప్రపంచ కార్మికులందరూ కూడా ఎనిమిది గంటల పని విధానాన్ని హక్కు సాధించి పెట్టినటువంటి రోజు.
ఆ రోజును పురస్కరించుకొని ఈ రోజు కార్మికులందరూ కూడా ఎనిమిది గంటల పని విధానంలో సాధించినటువంటి ఆనాటి నాయకులను స్ఫూర్తిదాయకంగా తీసుకొని రాబోయే రోజుల్లో కూడా పని గంటల విధానం ఈ రోజు మోడీ ప్రభుత్వం పన్నెండు గంటలు పని విధానం చేయాలని పార్లమెంటులో జీవో పాస్ చేయడం జరుగుతుంది. మేము ఒక్కడే చెప్తున్నాం, కేంద్ర ప్రభుత్వానికి ఎనిమిది గంటల పని విధానము కార్మికులు తెచ్చిపెట్టినటువంటి ఆ యొక్క స్ఫూర్తితోనే ఈరోజు పన్నెండు గంటలు కాదు, పద్నాలుగు గంటలు కాదు చేసే ప్రసక్తే లేదని ఈ సందర్భంగా మేడే రోజున కార్మికులందరూ కూడా ఉత్కంఠంతో మాట్లాడుతున్నాం. అయితే ఒక ఆయన అంటాడు వారానికి డెబ్బై రోజులు రెండు గంటలు పని చేయాలంటాడు. ఇంకొక ఆయన అంటాడు వారానికి తొంభై గంటలు. అంటే యాజమాన్యం ఎవరి ఇష్టం వచ్చినట్టు వారి పని గంటలు పెంచుకుని పోతే మేమేమన్నా మీ చేతిలో ఆడించే బొమ్మలమా కార్మికులని మేము అడుగుతున్నాం. మేము పని గంట విధానము ఎనిమిది గంటల పని విధానంలో ఎంతటి పోరాటానికైనా సంసిద్ధమవుతామని కార్మిక ఉద్యమాలు తలుచుకుంటే ఏ ప్రభుత్వం కూడా మనుగడ అనేది ఉండదని ఈ సందర్భంగా మేడే సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ మేడే రోజున జెండా ఆవిష్కరణలో పాల్గొన్న వారు జిల్లా కార్యదర్శి సత్యనారాయణ గారు, CITU పట్టణ కార్యదర్శి విజయ్ కుమార్, మున్సిపల్ యూనియన్ పట్టణ ప్రధాన కార్యదర్శి సాల్మోను, అలాగే కమిటీ సభ్యులందరూ కూడా పాల్గొనడం జరిగింది.